నమస్కారం. ఈరోజు Tadipatri Medical Labs and Technician Association తరపు నుంచి మెంబర్స్ అందరికీ ఐడి కార్డులు, ఉచితంగా ఇన్సూరెన్స్, 10 లక్షల విలువ చేసే ఇన్సూరెన్స్ను ప్రతి సభ్యునికి యూనియన్ తరపున అందజేయడం జరిగింది. యాక్చువల్గా యూనియన్ 2024 జరిగిన ఎలక్షన్స్ ముందు నన్ను ప్రెసిడెంట్గాను, మాలిక్ సార్ను సెక్రటరీగాను, రాజేంద్ర రెడ్డిని ట్రెజరీగాను ఎన్నుకునే జరిగింది. అప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ రావడం జరిగింది. వృద్ధాశ్రమాల్లో కానీ, తర్వాత అనాథాశ్రమాల్లో కానీ చేయడం జరిగింది. అలాగే నన్ను ఎన్నుకున్నందుకు కృతజ్ఞతగా సభ్యులందరికీ మొత్తం 31 మందికి 10 లక్షల రూపాయలు విలువ చేసే యాక్సిడెంటల్ పాలసీని మరియు మెంబర్షిప్ను ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇందుకు కృతజ్ఞతలు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మా అసోసియేషన్ సభ్యులు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ థామస్ రెడ్డి సార్కి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. డాక్టర్ థామస్ రెడ్డి గారు మా ఎన్నో కార్యక్రమాల్లో మాకు వెన్నంటిగా ఉంటూ మోరల్ సపోర్ట్గా ఉండడం జరిగింది. అలాగే మా స్టేట్ యూనియన్ మూర్తి గారు కూడా మాకు ప్రతి ఒక్క దాంట్లోనూ మాకు సపోర్ట్ ఇస్తూ ఈ విజయవంతం కావడానికి ఎంతో తోడ్పడ్డారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.